ఈరోజు jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ బీజేపీ కార్యాలయంలో మేడ్చల్ జిల్లా రూరల్ మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి కొల్లపూడి విజయలక్ష్మి గారి అధ్యక్షతన జరిగిన కార్యవర్గ సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు శ్రీ పట్లోళ్ల విక్రమ్ రెడ్డి గారు మరియు jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్ నగర అధ్యక్షులు శ్రీ కమల్ గారి సమక్షంలో jawahar Nagar municipal corporation Bharatiya Janata party మహిళా మోర్చా నగర అధ్యక్షురాలిగా శ్రీమతి చింతంరెడ్డి లక్ష్మీరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ మహిళా మోర్చా కార్యదర్శి శ్రీమతి చముడాల లిఖిత యాదవ్, jawahar Nagar municipal corporation B J P ఉపాధ్యక్షురాలు శ్రీమతి పాండాల మహేశ్వరి గౌడ్ గారు, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు శ్రీమతి వనభోజు రాజేశ్వరి గారు మరియు వివిధ మండలాల నుంచి విచ్చేసిన జిల్లా మహిళా మోర్చా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈరోజు jawahar Nagar municipal corporation B J P కార్యాలయంలో మేడ్చల్ జిల్లా రూరల్ మహిళా మోర్చా అధ్యక్షురాలు శ్రీమతి కొల్లపూడి విజయలక్ష్మి గారి అధ్యక్షతన జరిగిన కార్యవర్గ సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ అధ్యక్షులు శ్రీ పట్లోళ్ల విక్రమ్ రెడ్డి గారు మరియు jawahar Nagar మున్సిపల్ కార్పొరేషన్ నగర అధ్యక్షులు శ్రీ కమల్ గారి సమక్షంలో Jawahar Nagar municipal corporation Bharatiya Janata party మహిళా మోర్చా నగర అధ్యక్షురాలిగా శ్రీమతి చింతంరెడ్డి లక్ష్మీరెడ్డి గారిని నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా రూరల్ బీజేపీ మహిళా మోర్చా కార్యదర్శి శ్రీమతి చముడాల లిఖిత యాదవ్, jawahar Nagar municipal corporation B J P ఉపాధ్యక్షురాలు శ్రీమతి పాండాల మహేశ్వరి గౌడ్ గారు, మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు శ్రీమతి వనభోజు రాజేశ్వరి గారు మరియు వివిధ మండలాల నుంచి విచ్చేసిన జిల్లా మహిళా మోర్చా కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.